మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములను వందనములను తెలియజేస్తూ ఉన్నాం. VEDHAPATASHALA కార్యక్రమంలోనికి ప్రేమపూర్వకంగా మిమ్మల్ని అందరినీ ఆహ్వానిస్తూ ఉన్నా. ప్రార్థించుదాం. పరిశుద్ధ దేవ, సర్వోన్నతుడు అయిన మా ప్రేమగల తండ్రి, నువ్వు గొప్ప దేవుడవు, జగత్ రక్షకుడవు, నీ మీద ఆధారపడిన వారిని కనికరించేటటువంటి దేవుడవు, నడిపించేటటువంటి దేవుడవు. నీ సంఘముగా నీ సమాజముగా బ్రతుకుతూ ఉన్నటువంటి మాకు ఐక్యత గురించి ఈరోజు నీ యొక్క వేద పాఠములను నేర్పించబోతూ ఉండగా మాకు సహాయము దయచేస్తూ తండ్రి ప్రభువా, మా హృదయాలను హెచ్చరించమని, దీవించమని, నీ జ్ఞానాన్ని దయచేయమని యేసునామం పేరిట వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ప్రియమైనటువంటి దేవుని పరిశుద్ధ వార్లారా, ఈరోజు మనము ధ్యానించేటటువంటి అంశం unity in faith and action, విశ్వాసము మరియు క్రియల్లో ఐక్యత. సార్వత్రిక సంఘ ఐక్యత ఆదివారంగా మనం ఆచరిస్తూ ఉన్నాం, Ecumenical Sunday. ప్రేమైనటువంటి దేవుని వార్లారా, Ecumenical అనేటటువంటి పదం ఓయికుమెనే అనేటటువంటి గ్రీక్ పదం నుండి ఆవిర్భవించింది. ఈ పదం వాస్తవానికి the whole inhabited world అనగా రోమన్ ఎంపైర్ వారు దీనిని, ఈ పదాన్ని వెలుగులోనికి తీసుకొచ్చినట్లుగా మనం చరిత్రలో గమనించగలుగుతాం. సార్వత్రిక సంఘం, తెలుగులో సార్వత్రిక సంఘముగా మనం దీన్ని పిలుస్తాం. సార్వత్రిక సంఘాన్ని దేవుడు ఏర్పాటు చేసినటువంటి సంఘం ఇది. మన జీవితాలను, మానవ జీవితాలను ఐక్యతలో నడిపించేదిగా ఉన్నదని ప్రభు పేరిట నేను మీకు జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. స్నేహితులారా, ఎఫెసీలకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 4వ అధ్యాయం 3వ వచనంలో మనం గమనిస్తే, మీరు పిలువబడిన పిలుపుకు తగినట్లుగా దీర్ఘశాంతముతో కూడిన సంపూర్ణ వినయముతోను సాత్వికముతోను నడుచుకొనవలెనని ప్రభువును బట్టి ఖైదీనైన నేను మిమ్మను బ్రతిమాలు కొనుచున్నాను. ఇది క్రైస్తవుని యొక్క కనీస విలువలను, బాధ్యతలు కలిగినటువంటి విషయంగా మనం చూస్తాం. అనగా ఇక్కడ సంపూర్ణ వినయం, సంపూర్ణమైనటువంటి సాత్వికం సంఘములో ఏర్పడినప్పుడే దేవుని యందు, దేవుని యొక్క ఆజ్ఞలలో మనం నడుచుకునేటటువంటి వారంగా ఉంటామని ప్రభు పేరిట నేను మీకు జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. వన్ షెపర్డ్ వన్ ఫ్లాక్, ఒకే కాపరి మరియు ఒకే మందగా మనం గమనించవచ్చు. ఎఫెసీలకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 14 నుండి 18 వచనాలు మనం గమనిస్తే, మానవుడు నిర్మించినటువంటి గోడలు, అది ఎలాంటి గోడలు అని అంటే కులము, మతము, తర్వాత ధనికుడు, పేదవాడు, లింగ వివక్షత, తర్వాత భాష, ప్రాంతము, వీటన్నిటిని నిర్మించుకొని ఐక్యత లోపంలోనికి మానవుడే కారణమవ్వడం మనం గమనిస్తాం. దేవుడు ఏర్పాటు చేసినటువంటి సంఘములో దేవుడు చెప్తూ ఉన్నటువంటి మొదటి నినాదం ఏంటంటే ఐక్యత. ఆయన త్రియేక దేవుడై ఉన్నాడు. ఆయననే ఏకత్వములో ఉన్నటువంటి దేవుడు. అలాంటి దేవుని యందు నివసిస్తూ ఉన్నటువంటి మనం అనేక విషయాలను కులమని, మతమని, ఇంకా రకరకాలైనటువంటి పరిస్థితులను కల్పించుకొని మానవునికి మానవునికి మధ్యలో ఉన్నటువంటి సంబంధాన్ని దూరం చేసుకునేటటువంటి వారంగా మనము ఉన్నామని ప్రభు పేరిట నేను మీకు జ్ఞాపకం చేస్తున్నాను. కొన్ని వందల సంవత్సరాల క్రితం చైనా గోడ నిర్మాణం జరిగింది. ఇది చాలా గట్టిది, చాలా పొడవైంది, తర్వాత చాలా వెడల్పు కలిగినటువంటిది. ఇది భద్రతకు గుర్తుగా ఉంది. కానీ అక్కడ ఉన్నటువంటి విషయం ఏంటంటే భద్రత ఉన్నది కావచ్చు, కానీ మనిషికి మనిషి మధ్యలో ఆ గోడ వ్యత్యాసాన్ని ఏర్పాటు చేసినట్లుగా మనం చరిత్రలో గమనించవచ్చు. పౌలు అంటాడు, విశ్వాసము సంఘములో జీవించినప్పుడే అది నిజమైనటువంటి విశ్వాసంగా ఉంటది. అనగా క్రియలు కలిగినటువంటి విశ్వాసంగా ఉండాలి. అదే ప్రస్తావన యాకోబు కూడా జ్ఞాపకం చేస్తాడు. ఏంటంటే కేవలం విశ్వాసం కాదు, క్రియలతో కూడినటువంటి విశ్వాసం ఏర్పాటు చేసుకోవాలి. పౌలు విశ్వాసం గురించి బోధపరిస్తే యాకోబు క్రియలతో కూడినటువంటి విశ్వాసం కలిగి ఉండాలని మనకు జ్ఞాపకం చేస్తూ వస్తాడు. ప్రియమైనటువంటి దేవుని వార్లారా, మనము ఒక 7 విషయాలలో ఒకటిగా జీవించడానికి ప్రయత్నం చేయాలి. ఒకటి ఏంటంటే ఒకే శరీరం, one body, one spirit, one hope, one Lord, one faith, one baptism, one God and Father అనేటటువంటి విషయాలను మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఇక్కడ యెహోషువ గ్రంథాన్ని మనం గమనించినట్లయితే యెహోషువ గ్రంథము 4వ అధ్యాయం 1 నుంచి 11 వచనాలు మనము ఈరోజు ఏర్పాటు చేయబడినటువంటి పాఠ్య భాగం. ఇందులో మొదటి ఉపాంశం ఏంటంటే శ్రేష్టతలో ఉండేటటువంటి వారంగా ఉండాలి, శ్రేష్టతలో ఐక్యంగా ఉండేటటువంటి వారంగా ఉండాలి. ఇశ్రాయేలు ప్రజలను దేవుడు వాగ్దాన దేశంలోనికి నడిపిస్తూ ఉన్నాడు. యెహోషువను దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు. యెహోషువ దేవుని మాటలు వింటూ ఉన్నాడు, ప్రజలు దేవుని మాట వింటూ ఉన్నారు, యాజకులు దేవుని మాట వింటున్నారు. దేవుని మాట ద్వారా సంఘముగా, సేవకులుగా, ప్రవక్తలుగా అక్కడ నడిపించబడుట మనం గమనిస్తాం.
దేవుడిచ్చేటటువంటి డైరెక్షన్స్ లో వారు నడుస్తూ ఉన్నారు. 3వ అధ్యాయం మనం గమనించినట్లయితే మొదటి వచనంలో షిత్తీము నుండి బయలుదేరి యోర్దానుకు వచ్చి, అంటే షిత్తీము సంఖ్యాకాండం 25వ అధ్యాయంలో మనం గమనిస్తే షిత్తీము ప్రాంతం పాపముతో కూడినటువంటి ప్రాంతం. అక్కడ వ్యభిచారం చేసినారు, అక్కడ స్వేచ్ఛాయుతమైనటువంటి జీవితాన్ని జీవించినారు, దేవతలను ఆరాధించినారు. అందుకే షిత్తీము నుండి వారు బయలుదేరుతూ ఉన్నప్పుడు ఇక్కడ ఇదే 3వ అధ్యాయము 4, 5, 6 వచనాల్లో దేవుని యొక్క ఆజ్ఞ ఏంటంటే, మీరు నడిపింపబడుతూ ఉన్నటువంటి ఈ నడిపింపులో మిమ్మల్ని మీరు శ్రేష్టతలోనికి నడిపించుకోండి, పవిత్రీకరింపబడినటువంటి జీవితంలోనికి నడిపించుకోండి. శాంటిఫికేషన్, శ్రేష్టత లేదా పవిత్రీకరణలోనికి మీరు నడిపించబడేటటువంటి వారుగా ఉండాలి. 12 గోత్రాల ప్రజలు ఒకే దేవుని మాట విన్నారు, ఒకే బాటలో నడుస్తూ ఉన్నారు. సేవకులు ఒకే మాట విన్నారు, అందరికీ ఒకే ఆజ్ఞ. సేవకులకి, తర్వాత అక్కడ ఉన్నటువంటి ప్రజలకి, అక్కడ ఉన్నటువంటి ప్రవక్తలకి ఒకటే నడిపింపు, అది వాగ్దాన దేశంలోనికి నడిపింపు. ప్రేమైనటువంటి దేవుని వార్లారా, ఎప్పుడైతే వారు పవిత్రీకరించబడ్డారు అప్పుడు దేవుని యొక్క అద్భుతం మీరు చూస్తారు. దేవుని యొక్క అద్భుతం చూసేటటువంటి సమయంలోనికి నడిపించబడాలంటే శ్రేష్టతలో, దేవుని యొక్క శ్రేష్టతలో పవిత్రీకరింపబడినటువంటి సంఘంగా మనము జీవించేటటువంటి వారంగా ఉండాలి. యూనిటీ, ఐక్యత అనేది దేవునిలో చాలా ప్రాముఖ్యమైనటువంటి అంశంగా ఉందని ప్రభు పేరిట నేను మీకు జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. మరి మనం సంఘంగా ఈ సమాజములో జీవిస్తూ ఉన్నాం. ఇతరులకు ఆదర్శప్రాయంగా ఉన్నటువంటి సార్వత్రిక సంఘముగా జీవిస్తూ ఉన్నటువంటి మనలో పవిత్రీకరింపబడ్డామా? పవిత్రీకరింపబడినటువంటి జీవితం కలిగి ఉంటేనే దేవుని యొక్క ఐక్యతలో నడిపించబడతాము. దేవుని యొక్క ఐక్యతలో నడిపించబడినటువంటి మనం దేవుని యొక్క కార్యాలను, అద్భుతాలను మనం చూసేటటువంటి వారంగా ఉన్నాం. అక్కడ అద్భుతం ఏంటంటే ఎంతో పెద్ద గొప్ప నది, అది చాలా నీరు కలిగినటువంటి నది, అలలతో కూడినటువంటి నది, అది ప్రవాహము ఉద్రిక్తంగా ఉన్నటువంటి నది. అది దేవుడు ఐక్యంగా నడిపించబడడంలో అక్కడ ఆ నీటిని ఏకరాశిగా నిలిపినట్లుగా, ఆ ఆరిన నేల మీద నడిచినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. రెండవ ఉపాంశం ఏంటంటే ప్రియమైనటువంటి వార్లారా, సమర్పణ, సబ్మిషన్.
మొదటిది శాంటిఫికేషన్, శ్రేష్టత. రెండవది సబ్మిషన్, సమర్పణ. ప్రియమైనటువంటి దేవుని వార్లారా, ఈరోజు మనం గమనిస్తే సంఘములో ప్రైడ్ కొరకు, అధికారం కొరకు, పేరు కొరకు, ప్రఖ్యాతి కొరకు, డబ్బు కొరకు విలువలను తాకట్టు పెట్టేసినాం. విలువలను, నీతియుక్తమైనటువంటి విషయాలను దహనం చేసేసినాం. ప్రియమైనటువంటి దేవుని వార్లారా, సమర్పణ మన జీవితంలో ఉన్నట్లయితే ఈ డామినేషన్ ని దూరపరిచేదిగా ఉంటది. ఈ డామినేషన్ ఎప్పుడైతే దూరపరచబడుతుందో సేవ పరంగా మనము దగ్గర చేయబడతాము. సమర్పించుకునేటటువంటి వైఖరిలోనికి మనము నడిపించబడేటటువంటి వారంగా ఉంటాం. క్రైస్తవ్యము బయటి ప్రపంచానికి నేర్పించే అంశం ఏంటంటే మనము దేవునికి సమర్పించుకోవాలి. మనం ఒకరికొకరము విలువలు కలిగి జీవించేటటువంటి వారంగా ఉండాలి. ఒక సంఘములో సేవకుని దగ్గరికి ఒక బాలిక వచ్చి, అయ్యా నేను చర్చికి రాను, పాస్టర్ గారు నేను చర్చికి రాను. ఎందుకమ్మా రావు అని అంటే ఆమె చెప్పినటువంటి విషయాలు ఏంటంటే, నేను నల్లగా ఉన్నాను, నాతో మాట్లాడట్లేరు, నాకు డబ్బు లేదని నాతో మాట్లాడట్లేదు, నా డ్రెస్సింగ్ బాగలేదని నాతో మాట్లాడట్లేరు, నాతో సహవాసంలో లేరు. ప్రేమైనటువంటి దేవుని వార్లారా, ఈ కంప్లైంట్ ని మనము ఆలోచన చేస్తే మరి నిజంగా ఆ యేసయ్య అక్కడ ఉన్నటువంటి సంఘమేనా? మనము డబ్బును బట్టి, ఆ డ్రెస్సింగ్ ను బట్టి, అక్కడ ఉన్నటువంటి కలర్ను బట్టి మనము సహవాసం చేస్తే అది క్రీస్తు ఏర్పాటు చేసినటువంటి సంఘమేనా? సార్వత్రిక సంఘములో మనము ఈ డిస్క్రిమినేషన్ అనేది మనము దూరం చేసేటటువంటి వారంగా ఉండి ఐక్యతలో నడిపించబడేటటువంటి వారంగా ఉండాలి. ఈ యెహోషువ గ్రంథములో 3వ అధ్యాయములో 4వ అధ్యాయంలో మనం గమనించినట్లయితే దేవుడు సార్వత్రిక సంఘాన్ని ఏర్పాటు చేస్తూ ఉన్నాడు. ఈ సంఘం రేపటి దినమున సాక్ష్యాన్నిచ్చే సంఘంగా ఉండాలి. అక్కడ ఏమంటున్నాడంటే, ఈ 12 రాళ్ళు ఎందుకు అని అడిగినప్పుడు మీరు చెప్పాల్సినటువంటి మాట ఏంటంటే, దేవుని కార్యాలన్నీ మీరు రాబోయేటటువంటి భావి తరాలకు మీరు చెప్పాలా. ప్రేమైనటువంటి దేవుని పరిశుద్ధ వార్లారా, ఇది నిశ్శబ్ద సందేశం, సైలెంట్ సర్మన్ గా మనం గమనించవచ్చు. ఆ 12 రాళ్లను మనం చూడంగానే మనకు నేర్పించేది ఏంటంటే, దేవునికి ఇశ్రాయేలు ప్రజలు సమర్పించుకున్నారు, ప్రవక్తలు సమర్పించుకున్నారు, సేవకులు సమర్పించుకున్నారు. సమర్పించుకొని దేవుని మాట ద్వారా నడిపించబడ్డారు. నడిపింపబడినటువంటి వారు ఒకే విశ్వాసంలో నడిపించబడి ఒకే ఆత్మీయ జీవితాన్ని సంపాదించుకున్నారు. ఆ విశ్వాసంలో నడిపింపబడినటువంటి వారు గొప్ప ఆ రాళ్లను బట్టి సాక్ష్యాన్ని ఇచ్చేటటువంటి వారుగా ఉన్నారు. మొదటిది శ్రేష్టతలోనికి నడిపించబడాల.
అప్పుడు ఐక్యతలో నడిపించబడతాం. రెండవది, మన క్రియలు సమర్పణలోనికి నడిపించబడాలా, అప్పుడు ఐక్యతలోనికి మనము నడిపించబడేటటువంటి వారంగా ఉంటాము. మూడవ విషయం ఏంటంటే సర్వీస్, సేవలోనికి నడిపించబడాలా. యెహోషువ గ్రంథములో ప్రవక్తలు సేవ చేస్తూ ఉన్నారు, తర్వాత సంఘము సేవ చేస్తూ ఉంది, తర్వాత అక్కడ ఉన్నటువంటి యాజకులు సేవ చేస్తూ ఉన్నారు. సిఎస్ఐ దక్షిణ ఇండియా సంఘం ఐక్యత సంఘంగా ఉంటూ ఉన్నది. యోహాను సువార్త 17వ అధ్యాయం 21వ వచనం ప్రకారంగా ప్రభువులో మనము ఏకమై ఉన్నటువంటి వారంగా జీవించాలి. ప్రభువులోనికి నడిపించబడినటువంటి వారంగా ఉండాలి. డినామినేషన్స్ ఈరోజు ఏమైపోయినాయంటే వ్యాపారంగా మార్చబడ్డాయి. ఈరోజు ఏమైపోయినాయంటే రకరకాలైనటువంటి ఆలోచనలోనికి, డాక్ట్రిన్స్ లోనికి నడిపించబడుతూ ఉన్నాయి. ఒకటే డాక్ట్రిన్, ఒకే సిద్ధాంతం, క్రీస్తును వెంబడించేటటువంటి సిద్ధాంతంలోనికి మనం నడిపించబడాలి. మనుషులను వెంబడించబడేటటువంటి స్థితిలోనికి కాదు. మనుషులను ఈరోజు ఫలాని పాస్టర్, ఫలాని జీవితం, ఫలాని వ్యక్తి నా ఫేవరెట్ అనేటటువంటి స్థితిలోనికి వెళ్ళిపోయాం. ప్రేమైనటువంటి వార్లారా, మన ఫేవరెట్ పాస్టర్స్ కాదు, మన ఫేవరెట్ మనకు ఇష్టమైనటువంటి వారు నాయకులు కాదు. యేసుక్రీస్తే మన నాయకుడు. ఒకే కాపరి, ఒకే మందగా మనము జీవించేటటువంటి వారంగా ఉండాలని నేను ప్రభు పేరిట మీకు జ్ఞాపకం చేస్తున్నాను. దేవుడు అధికారాన్ని ఎందుకు ఇచ్చినాడు అనంటే డామినేషన్ చేయడానికి కాదు. దేవుడు అధికారం ఇచ్చింది సేవ చేయడానికి. దేవుడు అథారిటీ సర్వీస్ చేయడానికి తప్ప ఇది డామినేషన్ చేయడానికి కాదు అని ప్రభు పేరిట నేను మీకు జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. మార్కు సువార్తలో మనం గమనించినట్లయితే ప్రేమైనటువంటి దేవుని వార్లారా, అక్కడ 5,000 మందికి ప్రభు భోజనం పెడుతున్నారు. 5,000 మందికి ప్రభు ఆలోచన చేస్తూ ఉన్నట్లుగా మనం చూస్తాం. 5 రొట్టెలు 2 చేపలను ఆయన 5,000 మందికి, పురుషులు మాత్రమే, ఇంకా పిల్లలు ఉన్నారు అక్కడ, స్త్రీలు ఉన్నారు, అక్కడ ఉన్నటువంటి వారందరికీ సర్వీస్, అక్కడ ఉన్నటువంటి శిష్యులకు సర్వీస్ అనగా సేవ యొక్క ఆలోచనలను గమనించవచ్చు. ప్రియమైనటువంటి వార్లారా, అక్కడ యేసుక్రీస్తు ప్రభుల వారు కేవలం బోధించేవాడిగా మాత్రమే కనబడట్లేదు, ఆయన సేవ చేసేటటువంటి వాడుగా కూడా ఉన్నాడు. సేవ చేస్తూ ఉన్నటువంటి వారు అనగా థియోలాజికల్ గానే కాదు, వేదాంతపరమైనటువంటి జీవితంనే కాదు, ఆయన ప్రాక్టికల్ లైఫ్ లో కూడా అనగా అక్కడ ఉన్నటువంటి వారికి సేవ యొక్క ఆలోచనలు చెప్పడం కాదు, చేసేటటువంటి వారంగా మనం ఉండాలి, క్రియలు కలిగి జీవించాలని ప్రభు అక్కడ జ్ఞాపకం చేస్తూ ఉన్నట్లుగా మనం చూస్తాం. యేసుక్రీస్తు ప్రభుల వారు బోధించినారు, కౌన్సిలింగ్ ఇచ్చినారు, తర్వాత స్వస్థతలు చేసినారు, భోజనం పెట్టినారు.
తర్వాత అక్కడ అద్భుత కార్యాలు కూడా చేసినట్లుగా మనం చూస్తాం. ప్రేమైనటువంటి దేవుని వార్లారా, చెప్పే వారంగా కాదు, చేసేటటువంటి వారంగా, సేవ చేసేటటువంటి వారంగా మనం ఉన్నప్పుడు దేవుడు ఆశీర్వదించేటటువంటి వారంగా ఉంటాం. అధికారము సేవ చేయడానికి ఇవ్వబడిందని మనల్ని మనము పరీక్షించుకునేటటువంటి వారంగా ఉండాలి. ప్రేమైనటువంటి దేవుని వార్లారా, మనము కలిసి ఉండి సంఘములో ఐక్యంగా ఉండి ప్రభువును వెంబడిస్తూ సేవ చేస్తూ ఉన్నామా లేదా? అధికారము ఉన్నది కదా అని చెప్పేసి విభజనలను సృష్టించి సంఘాన్ని వేరు చేస్తూ ఉన్నామా? మనల్ని మనమే పరీక్షించుకోవాలి. ఈరోజు విశ్వాసం క్రియల్లో ఉండాలి అంటే, క్రియలతో కూడినటువంటి ఐక్యత మనలో ఉండాలి అంటే మూడు విషయాలు: శ్రేష్టత, పవిత్రీకరణ, శాంటిఫికేషన్ మొదటిది, రెండవది సబ్మిషన్, సమర్పణ, మూడవది సర్వీస్, సేవ చేసేటటువంటి వారంగా ఉన్నప్పుడు దేవుడు మనల్ని దీవిస్తాడు. అలాంటి కృప త్రియేక దేవుడు మనందరికీ అనుగ్రహించి కాపాడునుగాక. ఆమేన్.